హలో, ఇటీవలి కాలంలో కోర్స్ చాలా సంవత్సరాల నుంచి mobile చేతుల్లో లేని వ్యక్తి అంటూ కనబట్టలేదు మనకి. ఆడ మగ తేడా లేకుండా, అంటే మహిళలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ అలాగే పెద్ద వయసు వచ్చిన వాళ్ళు కానీ వీళ్ళందరి దగ్గర కూడా, అంటే వృద్ధుల దగ్గర కూడా స్మార్ట్ ఫోన్స్ ఉంటున్నాయి. వాళ్ళు ఫుల్ గడుపుతున్నారు రోజంతా ఆ ఫోన్తోనే. అయితే ఇటీవల ఒక అధ్యయనం వచ్చింది. ఆ అధ్యయనం ప్రకారం చూస్తే స్మార్ట్ ఫోన్తో గడిపేటువంటి సమయం అంటే స్క్రీనింగ్ టైం అంటారు. ఈ స్క్రీనింగ్ టైం చాలా క్రమంగా అత్యంత వేగంగా పెరుగుతోందట ప్రపంచవ్యాప్తంగా. ఎలా అంటే ప్రపంచంలో వ్యక్తులు రోజువారీ ఫోన్ సగటు వీక్షణ సమయం మూడు గంటల యాభై నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు కూడా పెరిగిందట. భారత్లో అయితే నాలుగు గంటల ముప్పై నిమిషాలకు పై నాలుగు గంటల ముప్పై నిమిషాలకు పైగా నమోదైంది. అంటే ఒక వ్యక్తి ఏడాది పొడవునా దాదాపు డెబ్బై రోజులు ఫోన్లలోనే ఉంటున్నట్లుగా గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఓకే, స్మార్ట్ ఫోన్ యూజర్స్ రోజుకి యాభై ఎనిమిది సార్లు ఫోన్ను ప్రతిసారి తనిఖీ చేసుకోవడమే ఇందుకు నిదర్శనం అంటున్నారు. ఫిలిప్పీన్స్ వాసులైతే చాలా ఎక్కువగా అంటే అత్యధికంగా సమయం ఫోన్లలో గడుపుతుంటే జపనీస్ పౌరులు మాత్రం గ్లోబల్ సగటు కంటే తక్కువగా ఫోన్లపై గడుపుతున్నారట. పన్నెండు నుంచి ఇరవై ఏడేళ్ల లోపు వయస్కులే స్మార్ట్ ఫోన్లలో మునిగి తేలుతున్నట్లుగా కూడా అంతర్జాతీయ సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. అండ్ టెక్నికల్ యుగంలో అంటే ఈ సాంకేతిక యుగంలో స్మార్ట్ ఫోన్ నిత్యావసర వస్తువుగా మారిపోయింది కదా. అంటే మనం మాటిమాటికి చెక్ చేసుకోవడం వాట్సాప్కో మెసేజెస్కో కాకుండా చాలా చాలా సార్లు విజ్ఞానదాయకమైన విషయాలకి అంటే కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్స్కి వాడుతూ ఉంటాం కదా. ఒకప్పుడైతే వీకెండ్స్లో ఇంటి దగ్గర ఖాళీగా కూర్చుని ఎక్కువసేపు ఫోన్ చూసేవాళ్ళు. కానీ లేటెస్ట్ స్టడీ ఏం చెప్తుందో తెలుసా? సాధారణ రోజుల్లోనే స్మార్ట్ ఫోన్ల స్క్రీనింగ్ టైం ఎక్కువ పెరిగిపోయిందట. ఇక్కడ ప్రతి నిమిషానికి ఒకసారి ఫోన్ చూసుకోవడం చాలా అలవాటుగా మారిపోయిందట. ఫిలిప్పీన్స్, బ్రెజిల్, దక్షిణాఫ్రికా, థాయిలాండ్, ఘనా దేశాల్లో అయితే రోజువారీ స్క్రీనింగ్ టైం ఐదు గంటలు దాటిపోతుందట. నాలుగు దక్షిణ అమెరికా, సౌత్ ఈస్ట్ ఏషియా దేశాలు టాప్ టెన్ అత్యధిక స్క్రీనింగ్ జాబితాలో నిలిచాయట. మరి అగ్రరాజ్యంగా పిలిచే అమెరికాలో అయితే ప్రతి ముగ్గురులో ఒకరు ఎక్కువగా స్మార్ట్ ఫోన్లో గడుపుతున్నారని, వీళ్ళలో దాదాపు నలభై శాతం మంది అధిక స్క్రీనింగ్ అలవాటును తగ్గించుకోవాలని వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా సర్వేలు చెబుతున్నాయి. మరోవైపు చూస్తే ఇంకొక అంటే ఆశ్చర్యకరమైన విషయం, పురుషుల కంటే కూడా స్త్రీలే ఎక్కువ సమయం ఫోన్లలో గడుపుతున్నారట. వాళ్ళ రోజువారీ సగటు స్క్రీనింగ్ టైం రెండు పాయింట్ నాలుగు ఏడు గంటలుగా ఉంటే పురుషులది రెండు పాయింట్ మూడు నాలుగు గంటలుగా మాత్రమే గుర్తించారు. ఎక్కువ మంది స్మార్ట్ ఫోన్ వినియోగంలో ఎక్కువ సమయం ఇంటర్నెట్కి కేటాయిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. అంటే సంథింగ్ సెర్చింగ్ they are, అంటే కొత్త కొత్త విచిత్రమైనటువంటి పరిస్థితులు, అంటే వాళ్ళకి కావలసినటువంటి రోజువారీ హౌస్ హోల్డ్ ఐటమ్స్ అవ్వచ్చు, ఫ్యాషన్కి డిజైనింగ్కి సంబంధించి అవ్వచ్చు. మొత్తానికి పురుషుల కన్నా స్త్రీలే ఎక్కువగా స్క్రీనింగ్ టైం గడుపుతున్నారు. బట్ ఇంటర్నేషనల్ లెవెల్లో చూస్తే అంటే ప్రపంచవ్యాప్తంగా చూస్తే స్క్రీనింగ్ టైం అయితే గ్రాడ్యువల్గా పెరుగుతూ వస్తోంది.